ఫేస్ క్లోజ్ చేయకమను వాళ్ళకు. ఎవరమ్మా?
భార్య, కూతురు, వాళ్ళమ్మ,
భార్యనా? భార్య. ఇదా
ఎంతమంది పిల్లలమ్మా?
ఆడపిల్లలు
వాళ్ళమ్మ. అవును, అర్జున్ బిడ్డ, అర్జున్
కొడుకు
మనవడనా. ఈ పిల్లలు కూడా మన వైఎస్ఆర్
హైదరాబాద్ చేసినారు ఆపరేషన్.
హైదరాబాద్ లో చేస్తున్నారు హార్ట్ ఆపరేషన్ చేస్తున్నారు.
ఆరోగ్యశ్రీ కింద బైపాస్ సర్జరీ చేసినారు.
బైపాస్ సర్జరీ.
ఆరోగ్యశ్రీలో చేస్తున్నారు.
బైపాస్
దగ్గర దగ్గర 10-15 లాక్స్ వరకు వచ్చింది అంత మొత్తం.
వీళ్ళ అమ్మ చనిపోయిందంట.
అవునా?
వీళ్ళ అమ్మ చనిపోతే ఆయన పెట్టుకున్నారు పిల్లల్ని.
అంటే ఇప్పుడు చనిపోయిన అతని భార్య లేదా?
ఉంది ఆమె, ఆమె భార్య,
ఈమె కదా
భార్య, కూతురు,
ఈ బిడ్డ కొడుకు ఆయన.
బిడ్డ కొడుకు
ఆయన కూతురు కూతురు
ఈ పాప కూడా కూతురే,
మనవాడు.
ఈ పాప కూతురే. ఈ పిల్లలు కొడుకులు.
చెప్తాం మేము అది.
ఆరు మంది పిల్లలు ఎవరు సాకాల?
మాట్లా
మంట పని పోయి పొగలు నరికారా?
కొడుకు ఈ పిల్లలు.
పొగలు నరికారా?
ఎస్పీతో కూడా మాట్లాడి ఊర్లో పెట్టాకమని చెప్తాం.
ఉరు శిక్ష పెట్టాలా సార్? ఉరు శిక్ష పెట్టాలా? మమ్మల్ని కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు చూసి ఎట్లా నరకరా? మామేమన్నా తాతకు బయట తాతకు బయట వాళ్ళు ఏమన్నా సాకుతుండ్రా? నా కొడుకు మొట్ట పనికి పోయా పీడామ సరైందా? ఆ దానికి శిక్ష పడి ఇంటికి చేశారు.
నిదానం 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 నిదానం.
ఇట్లా చేశారు సారు. ఇప్పుడు నా 6 మంది మనములు అటుకపోవాలా? నాకుండేది ఒక కొడుకు. ఉరు శిక్ష పడాలా? మాకే కోటి రూపాయలు రావాలా? ఇప్పుడు నా పిల్లలు ఎవరు చేస్తారా?
తప్పకుండా.
ఈ పిల్ల భర్త, ఈ పిల్ల పెళ్ళ, ఈ పిల్ల ఉండదా? ఈ పిల్ల మనిషి ఉండదా?
ఇద్దరు కూతుర్లా?
మనుములు, నాకు మనుములు
నలుగురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు అన్న. ఈ పిల్లలే కొడుకులు.
నలుగురు
కొడుకులు. అయ్యమ్మ ఇప్పుడు గర్భవతి ఉండదు.
వీళ్ళిద్దరు కూతుర్లా?
అయ్యమ్మకి ఎవరు చూడాలా? మంట పని చేసే పిల్లలు చేస్తుంటే నా కొడుకు ఒక్కరు తినలేడు.
పెళ్లి కాకుండా
ఊర్లో కానీ తినకండి. నాయకులు ఏమి ఇంత పని మమ్మల్ని చేసింది అది. మామ ఎవరికైనా తప్పు చేసామా? మామ ఎవరు కనబోతుందా?
మా నాయన సార్
పొగలు పొగలు ఎట్లా నరికారా? పొగలు నరికారా? ఊర్లో తినకండి సార్, మీరు ఊర్లోనే తినకండి.
దుర్మార్గము. ఎస్పీతో మాట్లాడతాము అందరము, ఎమ్మెల్యే అందరం కలిసిపోయి ఎస్పీతో మాట్లాడతాము. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. జగన్మోహన్ రెడ్డితో కూడా మాట్లాడి మిమ్మల్ని అడిగి పిలుచుకపోయి జగన్మోహన్ రెడ్డితో కూడా కల్పించి ఆయనతో కూడా పోలీసు వాళ్ళతో మాట్లాడించి మీకు కూడా ఏదన్నా పిల్లలకి ఏదన్నా ఆర్థిక సాయం కూడా చేపిస్తాం.
మాకు ఇంట్లో కూడా వచ్చి నా కొడుకు నరకనాక మమ్మల్ని ఇస్తారా సార్?
ఏం కాదు, రానేంలే, మేము ఉన్నామమ్మా.
మాకెట్లా ఊరికి శిక్ష పడాలా? నా కొడుకు నా దొంగలు చేసి నా కొడుకును దూరం చేశారా నాయకులు?
ఇప్పుడు
ఎవరు చూస్తారు?
ఇప్పుడు ఇప్పుడంటే
ఇంటికి వచ్చి నీ మోన్ చంపుతాం చూడని బెదిరించిపోయినారు అంటుంది ఆయమ్మ.
చెప్పినారా?
ఇంటికి వచ్చి చెప్పారు సారు.
ఎప్పుడు చెప్పినారు?
ఎవరమ్మా వచ్చినోడే వాడు?
ఇంటికి వచ్చి ఇప్పుడు నెల ఆ,
వాని పేరేమో వచ్చినోడు? ఆ?
డబ్బులు కాదు కాదప్ప,
ఆ.
రామదాస్ ముగ్గురు.
వాళ్ళిద్దరు వచ్చి చంపుతామని బెదిరించినారు.
ఇంటికి వచ్చారా? ఇంటికి ఇంటికి దాన్ని ఫీల్డ్ ఆఫీసర్ ఇంటి అని ఇంటికి వచ్చారా?
వాళ్ళ పేర్లు ఉన్నారు ఎఫ్ఐఆర్.
రామదాసు
ఈ రోజు ఒక్కటే ఉంటాడండి మేడం మా నాయన.
కాదు కాదు,
నిన్న ఒక్కటే మంగళ గోపి
గాదిలింగం.
సోమవారం నుంచి మీరే పోతుందని చెప్పినాడట. సోమవారం నుంచి మీరే పోండి, నేను రానని చెప్పినాడట.
చెప్తాడా మరి సార్?
వాళ్ళకే చెప్పినాడు రానని.
కాదు సార్, దాని నుండి ఏమి మాకే మట్టి పని చేసి నా కొడుకు పిల్ల ఆఫీసర్ అయ్యిండా. అది పిల్లలు సాగుతుందా? నా కొడుకు మంది ఏముందా చేసాకే మామ కురుమళ్ళు.
ఒక్క ఆమె చెప్తుంది.
చేసినారులే.
ఎన్ని రోజులు అయింది బెదిరించి?
నెల
నెల కింద సార్.
నెల కిందట.
కారం పొడి వేసి నిన్న నరికిడు సార్. కొంచెం కారం పొడి వేసి నరికే బడ్డీ దొబ్బి పెట్టారా. నా కొడుకు అర్ధవారం అయిపోయా. ఇప్పుడు నా పిల్లలు ఏ పట్టుకపోవాలా?
మేము జగన్మోహన్ రెడ్డి ఊర్లో లేడమ్మా, వేరే ఊరు దేశం ఉన్నాడు, వస్తాడు. వచ్చిన ఆయనతో మాట్లాడతాము. మిమ్మల్ని పిలుచుకోపోవడమా, ఆయన ఇడికి రావడమా, ఏదో ఒకటి జరుగుతుంది. ఆయనతో పిల్లల్లో కూడా ఏదన్నా ఆర్థికంగా చేపిస్తాము.
ఏం సార్ ఏమే
పోలీసు వాళ్ళతో మేము మాట్లాడతాము. ఎమ్మెల్యే నేను పోయి ఎస్పీతో కలుస్తాము. కలిసి అందరం కలిసిపోతాము. మాట్లాడి మీకు న్యాయం చేస్తాము. వాళ్ళని కూడా ఊర్లో రానియద్దనే చెప్తాం మేము. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారితోనే ఎస్పీకి ఫోన్ చేపిస్తాం.
లేదు సార్, ఉరి శిక్ష పడాలి సార్, ఉరి శిక్ష పడాలా, రాకూడదు రాకూడదు
పడతాలే వాళ్ళ గురించి.
శిక్ష పడతాం,
రాకూడదు. నా కొడుకుని చంపినాడు ఉండకూడదు. నా ఎదురుగా పోవాలి, నా ఎదురుగా పోవాలా, నా ఎదురుగా పోవాలా, మా ఎదురుగా పోవాలి.
శిక్ష పడేటట్టే చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేటట్లే చేస్తాం.
మాకు ఆధారం ఏమి ఇస్తారు? మా పిల్లలు ఎవరు సాకల్లా? మాకు ఆధారం కోటి రూపాయలు ఇయ్యాల, కోటి రూపాయలు ఇయ్యాల. నా పిల్లలు ఎవరు సాకల్లా? ఎన్ని దుడ్లు ఇచ్చా నా కొడుకు వచ్చిందా? ఎన్ని దుడ్లు ఇచ్చా వచ్చిందా? ఇప్పుడు ఎవరు సాకాలా? పిల్లలు ఎవరు సాకాలా? ఎన్ని దుడ్లు ఇచ్చా వచ్చిందా? ఇప్పుడు ఆ పిల్లల భవిష్యత్తు ఏమి?
ఇప్పుడు
చేస్తారు చేస్తాను చేస్తానని చెప్తున్నాడు కదా
నామా ఎవరు ఉండారు దుడిచేవాళ్ళు?
అందరూ
దుడిచేవాళ్ళు ఎవరు?
సార్, భరోసా ఇచ్చినాడు, చేస్తానని చెప్తున్నాడు కదా.
ఉండమ్మా. ఎమ్మెల్యే గారు ఉంటారు, పత్తికొండ ఎమ్మెల్యే ఉంది, మాధవ్ ఉంటాడు, మేము ఉంటాము, అందరం ఉంటాము.
మీరు ధైర్యంగా ఉండండి.
మీ కుటుంబానికి అండగా ఉంటాము.
ఏం మేడమ్మా, అధ్వానం చేస్తున్నా కొడుకునే
ఎమ్మెల్యే ఇన్నే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ కుటుంబానికి అండగా ఉంటాడు.
వద్దే కొడుకే
జగన్మోహన్ రెడ్డితో మీతో మాట్లాడిస్తాం.
మరి వస్తాడా మేడం? ఎవరు సాకాలా పిల్లలు మేడం?
మాట్లాడించి మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటే ఉంటాం.
పిల్లలు ఎవరు సాకాలి మేడమ్మా?
మీ ఎమ్మెల్యేతో పాటు మేమందరం కూడా మీతో పాటే ఉంటాం.
యాదా దానికి సాకారా? పిల్లలు బతికిస్తుందా? ఎవరు తుడిచేవాళ్ళు ఉండాలి ఇంట్లోనా?
అందరం కూడా మీతో పాటే ఉంటాం. మీ ఎమ్మెల్యేతో ఉంటాడు, ఆయనతో పాటు మేమందరం కూడా మీ కుటుంబానికి మద్దతుగా ఉంటాం. మీ కుటుంబం జోలికి ఎవరు వచ్చినా మేము వస్తాం. ఇదంటే దొంగ దెబ్బ తీసినారు.
దొంగ దెబ్బ చెట్ల కాబట్టి కారం పొడి వేసి నరికారా?
అక్క, నువ్వా బెదిరించి నాకు ఒక్కసారి ఫోన్ చేయకూడదా?
మంటి పని రాశాకే ఫీల్డ్ ఆఫీసర్ రాశాక పోయిందా?
నాకు ఒక మాట ఫోన్ చేయొచ్చు కదా, నువ్వు బెదిరించి వచ్చినాను నాకు ఎవరు
మోసం చేశారు.